రేవంత్ రెడ్డి జై తెలంగాణ అనే పదం వాడతలేడు, ఒకే ఒకే తెలంగాణ అంటున్నాడు. కానీ రేవంత్ రెడ్డి అంటలేడు, ఎందుకని అడుగుతా ఉన్నాను.
నేనేమంటున్నా, అదే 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 జై తెలంగాణ అని ఇప్పుడు నేనంటే రాష్ట్రం రాకముందు జై తెలంగాణ అంటే ఒక అర్థం ఉంది, కానీ రాష్ట్రం వచ్చినాక జై తెలంగాణ కాదు నాయన, జై తెలంగాణ జై ప్రజలారా అనాలి ఇప్పుడు.
టీఆర్ఎస్
ఎస్ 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 yes కరెక్టే. ఇది పాయింట్. అయ్యో ఇప్పుడు కళ్ళబుల్లి మాట్లాడు మా కళ్ళబుల్లి ముచ్చట్లు మాట్లాడుతున్నారు హరీష్ రావు. నీ మామ ఉద్యమం అప్పుడు టీఆర్ఎస్ అన్నాడు, ఫస్ట్ గవర్నమెంట్ అంతా టీఆర్ఎస్ అన్నాడు, అంటే తెలంగాణ రాష్ట్ర సమితి. రెండో ఎలక్షన్ కంటే ముందు బీఆర్ఎస్ అన్నాడు, బీఆర్ఎస్ అన్నాడు. తెలంగాణ టీ తెలంగాణ తీసినవెందుకు, బి పెట్టినవెందుకు? మరి టీ అని తీసేసి, టీ అంటే తెలంగాణ అనే మాటను పదాన్ని తీసేసి బి అని పెట్టుకున్న నీకు నైతికంగా అడిగే అర్హత లేదు. ఫస్ట్ టీ ఎందుకు తీసినావు, తెలంగాణను ఎందుకు తీసినావు? దానికి ముందు తెలంగాణ ప్రజలకు బేషరతుగా క్షమాపణ చెప్పు, ముక్కు నేలకు రాయి నువ్వు ఫస్ట్. దాని తర్వాత దీని గురించి మేము చెప్తాం. ఇది ఫస్ట్ చేయను. టీ తెలంగాణ అనే మా ఆ ప ఆ పదాన్ని తీసేసినందుకు తెలంగాణ ప్రజలకు క్షమాపణ చెప్పి ముక్కు నేలకు రాయాలి మీ కుటుంబ సభ్యులు. దాని తర్వాత అప్పుడు మీరు రేవంత్ రెడ్డి గారి విషయంలో మీరు మాట్లాడండి, దాన్ని అప్పుడు మేము మాట్లాడతాం.
సార్, కవిత ఒక పక్క టీఆర్ఎస్ కాంగ్రెస్ కానీ కాంగ్రెస్లో కొంటున్నారు చాలా.
కవిత టాపిక్ ఇంపార్టెంట్ కాదు మనకు.
ఢిల్లీ పోయిన వాళ్ళందరూ సీఎం పక్కన గార్బేజ్ ఉన్నారంట, మొత్తం కాలుష్యం అయిపోతుంది, సీఎం వ్యాఖ్యలు.
ఏమది ఏమ
సీఎం పక్కన అంతా గార్బేజ్ సంబంధించిన వాళ్ళు ఉన్నారు, చిన్న బ్యాచ్ ఉన్నదంతా సీఎం పక్కన ఢిల్లీలో అందరూ ఎవరో మాట్లాడుతున్నారు.
బాబు హరీష్ రావు, నీ అంత యాక్టర్లం కాదురా నాయన మేము. నువ్వు ఆ గుహకాడ మంచం వేసుకొని వండుడే పెద్ద సినిమా చూపెట్టినవు అయితే వీడి అమ్మ అయితే.
అసలు రా గుహ అంతా ఆడే అతనే కట్టినట్టు, ఆ సిమెంట్ అంతా అతనే కలిపినట్టు, ఆ సిమెంట్ సంచులు ఆయన్నే మోసినాడు గుహలో వండుకొని. కానీ ఏం చేద్దాము, నీ అంత యాక్టింగ్ మాకు మా వాళ్ళకు రాదు. మా యాక్ట్ మా సినిమా మా ఉత్తమ్ సారు యాక్టర్ కాదు ఆయన. అయినా ఆయన అయితే ఇది అప్పుడు చైనా యుద్ధం అప్పుడు ఫ్లైట్లో పోయి ఉత్తమ్ కుమార్ రెడ్డి క్యాప్టెన్ పోయి ఆ ఫ్లైట్ డ్యామేజ్ గాడ్ గాడుపులా అది ఫైర్ అయిపోతే దాన్ని పారాషూట్ తోటి కింద కొన్ని మీద వంద కిలో చాలా పెద్ద హైట్ నుంచి కింద పడ్డాడు. నువ్వైతే ఆ గాడుపుకు అదిరిపోతుంటే నువ్వైతే. ఆయన ఫైటరు, నువ్వేమో యాక్టర్వి అంటే నిజమే కదా. అంటే అంత పెద్ద హైట్లకి పడ్డాడు రా నాయన. నీ అమ్మ మీరు నాకేమో అర్థమవుతలేదు వీళ్ళ కథలు. మరి ఇట్లా కాదు కదా. సరే నువ్వు ఓకే, ఇప్పుడు అధికారం లేదు, నువ్వు ఏదో మాట్లాడాలి, నీ ఉనికి నీవు ఆ ప్రెస్టేషన్ మీరు అది కాపాడుకోవాలి, మీ యాజ్ ఏ ఓకే, దానికి మేము నీ ప్రతిపక్ష మాటలు మేము ముచ్చట్లు కాదంటలేం. కానీ నిజంగా అసలు ఎంత పెద్ద ఎంత యాక్షన్ ఓవర్ యాక్షన్ చేసిరంటే ఆ కాళేశ్వరం అప్పుడు ఓవర్ యాక్షన్ ఓవర్ యాక్షన్ అమ్మదైతే అమ్మ. దానికి ఫోటోలు, పెద్ద పెద్ద వీడియోలు. ఎవడన్నా గుహలో ఒకడు వంటాడా? ఆ గాడుపుకు ఆ సప్పుడుకి చచ్చిపోతాడు ఎవడన్నా. ఎంత మరీ టూ మచ్ అది, టూ మచ్ భయ్, రియల్ టూ మచ్ అది. ఈడ కాలేజీ ఎత్తుకొని కొట్టుకొని అటు ఎవరు సీఎం రేవంత్ రెడ్డి మళ్ళా ఉత్తమ్ రెడ్డి ఇద్దరు కలిసి మీరు చేసిన తప్పులు, మీరు చేసిన పాపాలు ఏం చేయాలో నెత్తి వలగొట్టుకుంటూ అటు అటు సరిదిద్దుకుంటూ ఇటు పాలించుకుంటూ ఇటు పరిపాలించుకుంటూ ఎన్ని బాధలు వాళ్ళకు. ఇది నిజమే కదా. మా పార్టీ ఏదో మా గవర్నమెంట్ గొప్పలు కాదు, నాశనం చేసిపోయారు శాఖలన్నీ, నాశనం అయిపోయినాయి శాఖలన్నీ. ఏ ఫైల్ ఆడుందో తెలియదు, ఏ టేబుల్ ఆడుందో తెలియదు. ఇంత చండాలమైన పరిస్థితిని తీసుకొచ్చి పెట్టారు. మీరు చేసిన కథకు బూజు దులుపుకుంటూ మళ్ళా ఫినాయిల్ కడుక్కుంటూ మళ్ళా ఫ్రెష్గా తయారు చేసే పరిస్థితి వచ్చింది ఈ రోజున. ఇంకేమైనా అడగండి.
బాలికల విషయం కేవలం
బండి సంజయ్ తోక తెలియదు, మూతి తెలియదు. అరే మీ గవర్నమెంటే కదా, వాళ్ళే పిలిచిరు కదా. విచిత్రంగా మాడుతారు వీళ్ళు. ఏం లీడర్ ఎట్లా అయ్యారు భయ్, నాకు అర్థం కాదు లీడర్లు వీళ్ళు. సెంట్రల్ గవర్నమెంట్ ఇదే, మీ షా మీ గవర్నమెంట్ మీ సెంట్రల్ మినిస్టరే పిలిచిండు, ఇద్దరు ముఖ్యమంత్రులు పోయారు కేంద్ర ఇరిగేషన్ డిపార్ట్మెంట్ సమక్షంలో. నీకు మినిట్ మినిట్ రిపోర్ట్ వస్తుంది, నీ గవర్నమెంట్ రిపోర్ట్ వస్తుంది.
ఆంధ్ర మంత్రి
వీళ్ళకి అంతే ఏమైపోయిందంటే వీళ్ళంతా కష్టం కష్టపడి లీడర్లు అయితేనే అది వేరే ఉంటుంది. వీళ్ళంతా గఫ్లతుల లీడర్లు అయిపోయి పరిచయం చేస్తున్నారు అందరినీ. వీళ్ళంతా అచానక్ లీడర్లు అయిపోయారు, అచానక్ లీడర్లు అయిపోయారు. ఇప్పుడు ఆయన ఎవరో కేటీఆర్ అచానక్ లీడరే, హరీష్ రావు గఫ్లతులైన లీడరే, బండి సంజయ్ ఎట్లా వచ్చాడో తెలియదు. నేను ఎందుకంటున్నానంటే నేను పంతొమ్మిది ఏళ్ళ కౌన్సిలర్ అయిన పైన నేను అందుకే అంటున్నా, నైన్టీన్ ఇయర్స్ ఎన్ని తాకులు తింటే పంతొమ్మిది ఏళ్ళ కౌన్సిలర్ అయితే నేను నాకు తెలుసు అంత ఏదైతే ఏంది ఇట్లా మాట్లాడొద్దు. ఎందుకు మాట్లాడతారు మీరు సెంట్రల్ మినిస్టర్లు? మళ్ళా పదేళ్ళు వాళ్ళు బీఆర్ఎస్ వాళ్ళు వాళ్ళు మీరు పవర్లు చేసిర్రు. మీ విమర్శకు కూడా కొంత వాల్యూస్ పెట్టుకోండి, మీ విమర్శలకు కొంత విలువతో కూడుకునే విమర్శలు చేయండి, హోందాగా విమర్శలు చేయండి, హోందాగా విమర్శలు చేయండి.
ఏపీకి నీళ్లు వదిలేస్తున్నాడు సీఎం రేవంత్ రెడ్డి బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్
ఎట్లా వదిలేస్తున్నా తీసుకుపోయి ఏమన్నా బకీలతో తీసుకుపోయి వస్తున్నాడేమన్నా?
చేసిన సారు.
అరే ఏం మాట్లాడతారా వీళ్ళు? ఏం ఏం మాట్లాడతారు వీళ్ళంతా? అప్పుడు ఒకసారి ఆయన ఎప్పుడు ఆయన సీఎంగా ఆయన ఎవరు కేసీఆర్ గారు ఉన్నప్పుడు అనలేడా? ఆయనే అన్నాడు కదా. ఏమన్నాడు? మా తెలంగాణ నీళ్ళు వేస్ట్గా పోతున్నాయి, తీసుకోపోండి, రత్నాలు చేసుకోండి, పంట రత్నాలు పండించుకోండి ఆయనే అన్నాడు కదా. మీ అయ్యా అంటే ఒక లెక్క, మేము మేము ఏం అనలే అనకపోతే మేమైతే
బీసీ అంశం
స్థానిక సంస్థ ఎన్నికల కోసమేనా?
ఇది చెప్పాలనా? ఇది రిజర్వేషన్ మళ్ళీసారి మాట్లాడదాం. ఈ నీళ్ళ పంచాయతీ ఉంటే ఏమైనా అడుగుంటే చెప్తా జర అంతా. నీళ్ళ మీద ఏమైనా డౌట్స్ ఉంటే అడగండి, ఎందుకంటే నేను మూడు నాలుగు రోజులు లేను కదా. ఏమైనా ఉంటే అడగండి, కొంత టైం తీసుకొని అడగండి, ఏం తొందర ఏముంది అడగండి.
టీఆర్ఎస్ నేతలు అంటున్నారు బనకచర్ల మీద చర్చ కాలేదనేమో మీ సీఎం అంటుండు, కానీ ఏపీ మినిస్టర్ ఏమో అయ్యింది అంటున్నాడు. ఏపీ ట్రాప్ లో సీఎం రేవంత్ రెడ్డి పడ్డాడు అని ఆరోపిస్తున్నారు.
మా సీఎం రేవంత్ రెడ్డి చెప్పింది కరెక్టే. ఆ ఏపీ మంత్రికి ఏం ఏం ఎందుకు మాట్లాడినా ఆయనకు అడగాలి కదా.
చంద్రబాబు నాయుడు నోటీస్ ఇచ్చింది, ఏం
ఏపీ మంత్రి ఫస్ట్ టైం అయినా ఆయన మంత్రి అయినా మినిస్టర్ ఫస్ట్ టైం అయినా ఆయనకు తెలియనట్టుంది అయితే ఆయనకు అది. మరి చంద్రబాబు నాయుడు గారు కొంత కొంత ఆలోచనలో మంత్రి అయినా పెట్టుకోకపోయా, ఇరిగేషన్ కదా. ఇప్పుడు అక్కడ రాసిచ్చిన ఎజెండాలో లేదు, ఎజెండా లేని అంశాన్ని ఏపీ మంత్రి అన్నాడంటే ఏపీ మంత్రికి ఆ ఆలోచన బహుశా ఆయనకు దాని మీద అవగాహన లేకపోవచ్చు అతనికి. అంటే మావాడు అట్లేం లేదు, కింద మొత్తం స్టడీ చేసిండు అంతా చదివి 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 ఇప్పుడు ఎప్పుడు కాదు కదా, అన్ని చదివేసుకొని వచ్చిండు రేవంత్ రెడ్డి. ఆయన మొత్తం రాలేడు. రేవంత్ రెడ్డి ఏమో స్వయంగా లీడర్ అయినోడు కదా, ఆ మంత్రి ఏమో చంద్రబాబు నాయుడు నీడల అయిన లీడర్ కదా, తేడా ఉంటుంది కొంత. స్వయంగా మాలాంటి వాళ్ళం లీడర్లమైన దానికి అయ్యల సాటు మామల చుట్టూ వాళ్ళ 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 నీడలు వచ్చిన లీడర్కి కష్టపడి మాలాంటి వాళ్ళం మాలాంటి వాళ్ళం అంటే రేవంత్ రెడ్డి కానీ జగ్గారెడ్డి కానీ ఇంకా మా దాంట్లో చాలామంది ఉన్నారు కదా, ఇంకా అట్లా తేడా ఉంటుంది. అది మేము కొంత కష్టపడి వచ్చిన వాళ్ళకు కొంత పూర్తి అవగాహనతో వస్తాం కదా, ఆలోచనతో వస్తాము, అవగాహనతో వస్తాము, గ్రౌండ్ లెవెల్లో రియాలిటీతో ఉంటాం అన్నిటికీ.
బీజేపీ అధ్యక్షుడు రామచంద్రరావు మీ మెదక్ పర్యటన చేస్తున్నారు.
అది మనకు సమస్య నాది. అది ఇంకేదన్నా ఇంకేమైనా డౌట్స్ ముగించేస్తున్నా.
పెళ్లి పత్రిక ఒకటే ఇచ్చిర్రా, ఇంకేమైనా చేశారా?
నాయన పత్రికని బిడ్డ పెళ్ళి పత్రిక ఈనికే పోయి రాజకీయాలు మాట్లాడతాడు ఎవడన్నా, మళ్ళీ చెప్తారు మీరు కూడా.
హైదరాబాద్లో బీజేపీ
హైదరాబాద్ ఉమ్మడి జిల్లాకు సంబంధించి ముగ్గురు డిసిసి ప్రెసిడెంట్లు, ఆరు మంది observers and state vice presidents, state general state general secretaries. ఇప్పటి వరకు నాకు కంటిన్యూగా ఢిల్లీ కంటే ముందు నా నేను నాలుగు రోజులు కంటిన్యూగా అందరితో కూర్చుని పెట్టినా, కానీ నా ఇన్ఛార్జ్ కంటే ముందే అబ్జర్వర్స్, డీసీసీ ప్రెసిడెంట్లు, నియోజకవర్గాలలో ఉన్నటువంటి కాంటెస్టెడ్ క్యాండిడేట్లు, ఎంపీ క్యాండిడేట్లు, డీసీసీ ప్రెసిడెంట్లు సమన్వయంతో చాలా జాగ్రత్తగా అన్ని కమిటీలు వేసుకున్నారు. అన్నీ అయిపోయినాయి. దాన్ని చాలా బ్యాలెన్సింగ్ చేసినాము. ఇప్పుడు మాకున్న డైరెక్షన్ ఏంటంటే ప్రస్తుతానికి పదిహేడు టూ థౌజండ్ సెవెంటీ కంటే ముందు ఉన్న ఎవరైతే లీడర్స్, కార్యకర్తలు, నాయకులు ఉన్నారో స్టేట్ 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 డైరెక్టర్ పోస్టులకు వాళ్ళ పేర్లే ఇవ్వాలని చెప్పారు. రెండు వేల పదిహేడు తర్వాత ఎవరైతే పార్టీలోకి వచ్చిర్రో వాళ్ళందరికీ కూడా సెకండ్ లిస్ట్లో ఇద్దాము అని పిసిసి ప్రెసిడెంట్ గారు అండ్ నటరాజన్ ఇన్ఛార్జ్ గారు ఇప్పుడు జూమ్లో చెప్పడం జరిగింది. అంటే మేము కూడా ఏం చేస్తున్నామంటే ఇప్పుడు డిసిసి ప్రెసిడెంట్లు contested and parliament and incharge అబ్జర్వర్ల అభిప్రాయంలో తీసుకొని ఆ రెండు వేల పదిహేడు కంటే ముందు ఎవరైతే ఉన్నారో వాళ్ళ నియోజకవర్గానికి రెండు పేర్ల చొప్పున వాళ్ళు ఇచ్చిన ఫార్మేట్లో నింపి ఈరోజు నైట్ వరకు సబ్మిట్ చేయడం జరుగుతుంది ఫస్ట్ అయితే. అది కాకుండా హైదరాబాదు రానున్నవి కూడా ఎలక్షన్స్ కాబట్టి రేపు జిహెచ్ఎంసీఎల్స్ జిహెచ్ఎంసీ ఎన్నికల్స్ ఉన్నాయి, రానున్న వచ్చే ఎలక్షన్స్ కాబట్టి ఇక్కడ ఇంకా ఈ ఇంకా చాలా డిమాండ్ ఉంది. అంటే చాలామంది కష్టకాలంలో పనిచేసిన కార్యకర్తలు, నాయకులు దాదాపు ఉమ్మడి హైదరాబాద్ జిల్లాలో పదిహేను నియోజకవర్గాలలో చాలా ఉంది. వాళ్ళందరి నేను బయటలు కూడా తీసుకుంటున్నా. తర్వాత పీసీసీ ప్రెసిడెంట్తో మాట్లాడి, ఇన్ఛార్జ్ గారితో మాట్లాడి అవన్నీ కూడా సీఎం గారి దృష్టి కూడా తీసుకుపోయి, అంటే అఫీషియల్ మాకు ఇచ్చిన దాని ప్రకారము నియోజకవర్గ రెండు పేర్లు టూ థౌజండ్ సెవెంటీన్ కంటే ముందున్న వాళ్ళు వాళ్ళు ఇచ్చిన వాళ్ళ పే అలా అలాంటి పేర్లే సెలెక్షన్ అనమాట. అది కూడా వాళ్ళతోనే తీసుకుంటాం, దాన్ని బ్యాలెన్సింగ్ చేస్తున్నాం. అదనంగా వచ్చినన్ని కూడా మళ్ళీ సపరేట్గా సబ్మిట్ చేసి అది ప్రెసిడెంట్ గారి దృష్టికి తీసుకెళ్ళడం జరుగుతుంది. వీలైనంత వరకు ఫస్ట్ ఫేజ్ అయినాక సెకండ్ ఫేజ్లో అందరిని కవర్ చేయాలన్నది ఒక ఆలోచన, పార్టీ ఆలోచన.